Welcome to Studio N APTS news channel. ఈ రోజు ముఖ్యమైన వార్తలను మీకోసం అందిస్తున్నాం. వెంకటాచలం వద్ద రైల్వే అండర్ బ్రిడ్జ్ ఎప్పటిలోగా పూర్తి చేస్తారు? పార్లమెంటులో ప్రశ్నించిన తిరుపతి ఎంపీ డాక్టర్ మద్దిల గురుమూర్తి. నేడు పార్లమెంటు శీతాకాల సమావేశాలలో భాగంగా తిరుపతి ఎంపీ డాక్టర్ మద్దిల గురుమూర్తి తిరుపతి పార్లమెంటు పరిధి నెల్లూరు జిల్లా వద్ద వెంకటాచలం వద్ద రైల్వే అండర్ బ్రిడ్జ్ నిర్మించడానికి ప్రభుత్వానికి ప్రతిపాదనలు వచ్చాయా? అలా అయితే అండర్ బ్రిడ్జిని ఎప్పటిలోగా పూర్తి చేయనున్నారు అని ప్రశ్నించారు. ఈ ప్రశ్నకు సమాధానంగా కేంద్ర రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ సమాధానమిస్తూ, నెల్లూరు జిల్లా వెంకటాచలం సమీపంలో కిలోమీటర్కు 155/12 నుంచి 14 కిలోమీటర్ల వద్ద లెవెల్ క్రాసింగ్ 106కి బదులుగా రోడ్ అండర్ బ్రిడ్జ్ ఏర్పాటుకు సంబంధించి విజయవాడ నుండి గూడూరు స్టేషన్ వరకు మూడవ లైన్ నిర్మాణం ప్రాజెక్టులో భాగంగా రోడ్ అండర్ బ్రిడ్జ్ మంజూరు చేయబడిందని తెలియజేశారు. అలాగే అదనంగా వెంకటాచలం యార్డు వద్ద లెవెల్ క్రాసింగ్ నెంబర్ 107కి బదులుగా 50 కోట్లతో రోడ్డు ఓవర్ బ్రిడ్జ్ కూడా మంజూరు చేయబడిందని తెలియజేశారు. తిరుపతి ఎంపీ గురుమూర్తి గతంలో కూడా ఈ సమస్య గురించి పలుమార్లు కేంద్ర రైల్వే శాఖ మంత్రి దృష్టికి తీసుకెళ్లారు. అయితే నిర్మాణ పనులు ప్రారంభించేందుకు లెవెల్ క్రాసింగ్ మూసివేయవలసి ఉంటుందని, ఇందుకోసం రాష్ట్ర ప్రభుత్వం సహకారం అవసరమని అన్నారు. అప్రూవ్ అలైన్మెంట్ ఫిక్సింగ్, డ్రాయింగ్ ఆమోదం, భూసేకరణ, ఆక్రమణ తొలగింపు వంటి వివిధ అంశాలపై రాష్ట్ర ప్రభుత్వం స్పందించడంపై నిర్మాణ పనులు ప్రారంభించడం, పూర్తి చేయడం ఆధారపడి ఉంటుందని ఈ ప్రశ్నకు సమాధానంగా తెలియజేశారు.